లవ్ స్టోరీస్ ఉన్నాయా మరి?
గతంలో ఎప్పుడో ఒక 6-7 సంవత్సరాల క్రితం ఉండేది, ఇప్పుడైతే ఏం లేదు.
ఏంటి లవ్వా?
అలాంటిదే ఒంటరి ప్రేమ కథ.
ఒంటరి ప్రేమ కథ ఏంటి? వన్ సైడ్ లవ్వా? ఎలా స్టార్ట్ అయింది?
ఎలా స్టార్ట్ అయింది అంటే, ఒకరోజు తనని ఇన్స్టాలోనే నాకు తను పరిచయం. సో అలా I think 2-3 months ఇన్స్టాలో చాట్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిసా. సో దాని తర్వాత మాటలు, సో అలా తనకి నేను ప్రపోజ్ కూడా చేయలే, లవ్ చేస్తున్న విషయం కూడా నేను చెప్పలే. అండ్ తను కూడా నన్ను ఇష్టపడుతున్నట్టు నాకు ఎప్పుడూ అనిపించలే. ఎప్పుడూ ఫ్రెండ్లీగానే మూవ్ అయ్యేవాడు. సడన్ గా తను అవుట్ ఆఫ్ వెళ్ళిపోయాడు. సో నా ప్రేమ కథ అక్కడితోనే ఆగిపోయింది. నిజానికి నేను ఎవరిని ప్రేమించినా నేను చెప్పాలి అనుకునేలాగా వాళ్ళు వెళ్ళిపోతారు, ఎందుకో తెలీదు. సో ఎలా అంటే సముద్ర కెరటాలు తీరానికి వచ్చి ఆగిపోయినట్టు నా ప్రేమ ఎప్పుడు అక్కడే ఆగిపోతుంది. అందుకే ఇంకెవరిని లవ్ చేయాలి అనుకోలే, చెయ్యను కూడా.
ఓకే, అంటే ఎన్ని లవ్ స్టోరీస్, అంటే ఎన్ని వన్ సైడ్ లవ్ అయినాయి మీకు?
ఒకటే లవ్ స్టోరీ. అండ్ దాని తర్వాత కాఫీ షాప్ మ్యాటర్ ఒకసారి చెప్పాను అంతే. అది లవ్ అట్రాక్షన్ తెలీదు, బట్ ఒక క్రష్ ఫీల్ అంతే.
క్రష్.
సో ఆ మనిషికి కూడా చెప్పాలి అనుకోలేలాగో ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, అడ్రస్ లేకుండా పోయాడు.
ఓకే, ప్రపోజ్ చేస్తారా ఎవరన్నా మీకు?
చేస్తారు అంటే కొంతమంది చేశారు, బట్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు. అంటే ఇన్స్టాలో కామెంట్స్ లో నేను చూస్తూ ఉంటా.
అదేంటి
సో కామెంట్స్ వరకు, నాకు లైవ్ లో ఎవరు ప్రపోజ్ చేయాల.
మీకు పబ్ కల్చర్ ఇదంతా బాగా అలవాటు అనుకుంటా కదా?
యా,
ఏం చేస్తారు వెళ్ళి?
ఏం చేస్తాం, ఫ్రెండ్స్తో చిల్ అవుతాం, సాఫ్ట్ డ్రింక్స్ తీసుకుంటాం, సో డాన్స్ చేస్తాం, సమ్ టైమ్ టైం పాస్.
పబ్బుకు కూడా ఇలానే చీరలు కట్టుకొని వెళ్తారా లేదంటే?
యా, ఒక్కోసారి పార్టీ వేర్ సారీస్ కట్టుకుంటా, ఒక్కోసారి ట్రెండీగా వెళ్తా.
గుర్తుపడతారా పబ్లో? ఏమంటారు?
జూనియర్ Samantha వచ్చింది అంటారు. నేను డోర్ తీయగానే అరే Samantha వచ్చింది అంటారు ఫస్ట్. ఓకే, ఫ్రెండ్స్ నాతో చాలా బాగుంటారు, ఫ్రెండ్స్ కానీ బయట పీపుల్ కానీ. అందుకు నేను చాలా హ్యాపీ. నెగిటివిటీ ఎక్కడా లేకుండా ఉంది. సో ఈ ఒక్క విషయంలో నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే, ఇప్పుడు ఇప్పటిదాకా జరిగిన ఇంటర్వ్యూస్ కానీ ఇప్పటిదాకా జరిగిన ట్రోల్స్ కానీ కామెంట్స్ చూసుకుంటూ ఉంటారా?
నేను కామెంట్స్ చూసుకోను, చూడాలని కూడా అనుకోను. ఎందుకంటే కామెంట్స్ చూసుకుంటే ఏదో ఒక కామెంట్ కొంచెం మనసుకి తగలొచ్చు, బాధపడొచ్చు. సో అలాంటి టార్చర్ ఎందుకు అని పట్టించుకోను. రీసెంట్గా ట్రోల్స్ కూడా చేసినట్టున్నాను నన్ను, నా ఫ్రెండ్స్ నాకు షేర్ చేశారు, దాన్ని కూడా పట్టించుకోవాలా, ఇలా తీసి దాన్ని నెట్టేసా పక్కకి, వీళ్ళంతా పిల్ల బచ్చాలరా అని.
<laughs> ఓకే, ఆ క్రష్, ఆ లవ్ తర్వాతకి ఇంకా మ్యారేజ్?
పెళ్ళ? ప్రేమనే వద్దనుకున్నా, ఇంకా పెళ్ళెందుకు?
ఇలానే ఉండిపోతారా?
ఒంటరి ఒంటరి జీవితం ఎప్పటికీ ప్రశాంతంగా ఉంటుంది. సో ప్రేమ, పెళ్ళి ఇవన్నీ నరకం.
అంటే మింగిల్ అవుతానే తెలుస్తుంది కదా, మరి అయ్యారా ఇంతకుముందు?
అంటే ఏ విధంగా?
పార్ట్నర్ తో అంటే ట్రావెల్ చేశారా? ఒంటరి జీవితం అని ఎలా?
చేశాను కాబట్టి అవన్నీ వద్దు అనుకుంటున్నా. అంటే నా ఇంకోటి ఏంటి అంటే, నేను ఎవరినైనా లవ్ చేస్తే వాళ్ళు నా నుండి వెళ్ళిపోవాలనుకుంటారు, లేదా వెళ్ళిపోతారు. సో మళ్ళీ ఆ బాధను అనుభవించడం అవసరమా అని ఒంటరిగా ఉండిపోవడం బెటర్.
ఓకే.
చూద్దాం, ఇలానే ఉండిపోతానన్న గ్యారంటీ ఇవ్వలేను. మనసుకు మళ్ళీ ఎవరైనా నచ్చొచ్చు, సో వాళ్ళతో ట్రావెల్ చేయాలి అనుకోవచ్చు. అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఆలోచిస్తా. అప్పటి వరకు నా ఒంటరి కదా.
ఓకే.